హలో అండి అందరికీ. ఈ వీడియోలో త్రినాథ మేళ ఎలా చేసుకోవాలి అనేది పూర్తి వివరంగా చెప్పడం జరిగింది. ఎవరైతే త్రినాథ మేళ గురించి డౌట్స్ ఏమైనా ఉన్న వాళ్ళైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్న వీడియోని లైక్ చేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము ఒక పూజ చేస్తున్నామా లేదంటే మూడు పూజలు కలిపి ఒకేసారి చేస్తున్నామా అనే దాన్ని బట్టి మనం ఎన్ని వస్తువులు తీసుకోవాలనేది అయితే ఉంటుందండి. ఇక్కడ నేనైతే మూడు పూజలు కలిపి ఒకేసారి చేస్తున్నాను కాబట్టి తొమ్మిది చెంబుల్ని తీసుకున్నాను. కొంతమంది ఏంటి అంటే మూడు చెంబులు మూడు ప్రమిదలు పెట్టుకొని పూజ అయితే చేస్తారు. ఇంకొంతమంది తొమ్మిది చెంబులను పెట్టుకొని మూడు మేళాలు ఒకేసారి చేస్తారు. నేనైతే ఇక్కడ మూడు మేళాలు కలిపి ఒకేసారి చేసుకుంటున్నాను. అందుకోసమే తొమ్మిది చెంబులు అయితే తీసుకున్నాను. ఈ తొమ్మిది చెంబులకి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే నేను వీడియోలో చూపించినట్లు పెట్టేసుకోండి. ఇంకా మనము పసుపుతో వినాయకుడిని కూడా చేసుకోవాలి కదా, వినాయకుడిని కూడా రెడీ చేసుకొని వినాయకుడికి అయితే బొట్టు పెట్టేసుకోవాలి. ఇంకా మర్రి కొమ్మలు అయితే చాలా ముఖ్యమండి మనకి త్రినాథ మేళాలో అన్నిటికంటే ముఖ్యమైనది మర్రి కొమ్మలు. ఇంకా ఆకు వక్కలు ఇంకా సాంబ్రాణి ధూపాన్ని కూడా మనము సిద్ధంగా ఉంచుకోవాలి. ఇలా మర్రి కొమ్మల్ని చెంబుల్లో నీళ్ళు వేసి వాటిలో పెట్టుకోవడానికి ఒక్కొక్క ఆకులు సెపరేట్ చేసుకొని వాటికి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్వామివారి ఫోటోకి కూడా బొట్లు పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకొని మనము పూజలో పెట్టాలనుకున్న ప్రమిదలకి కూడా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడైతే పూజ కోసం కొబ్బరికాయ, అరటిపళ్ళు, నా దగ్గర ఇంకా యాపిల్స్ అవి ఉన్నాయి కదా అని చెప్పేసి అవి కూడా నేను రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ కోసం మనము పువ్వుల్ని కూడా సిద్ధం చేసుకోవాలండి. ఇవన్నీ కూడా సిద్ధం చేసేసుకొని ప్రమిదలకి కూడా బొట్టు పెట్టేసుకొని పూజని ఇంకా సర్దేసుకోవడమే. ఇంకా పూజకైతే ముందు స్వామివారి ఫోటోని మనం ఏ ప్లేస్లో అయితే పూజను పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ముందు తడిగుడ్డతో ఒత్తుకొని దానిపైన చిన్న పిండి ముగ్గు వేసుకొని స్వామివారి పటాన్ని అయితే పెట్టుకోవాలి. స్వామివారిని పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఉన్న పువ్వులన్నిటితో స్వామివారిని అలంకరించుకోవాలి. ఇంకా మనం మహాగణపతిని మాత్రం త్రినాథ మేళా చేసేటప్పుడు త్రినాథుల స్వామివారికి ఎడమ వైపుగా మహాగణపతిని అయితే పెట్టుకొని పూజ చేసుకోవాలండి. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనము మనకి ఎడమ వైపుగా కాదు, త్రినాథుల స్వామివారికి ఎడమ వైపుగా మహాగణపతిని పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇంకా మనము తయారు చేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా పూజలో ఇలా అమర్చేసుకోవడమే అండి. చెంబుల్ని కూడా మూడు మూడు పెట్టుకునే అంత ప్లేస్ ఉంటే ఎదురెదురుగా పెట్టుకోవచ్చు. నాకు అంత ప్లేస్ లేదు కాబట్టి నేను ఇటువైపు అటువైపు కూడా అడ్జస్ట్ చేస్తూ పెట్టేశాను. ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ముగ్గురికి కూడా మూడు ఫలదానాలు అయితే పెట్టుకున్నాను. అలాగే ప్రసాదం కోసం అయితే ఆ అటుకులు ఇంకా శనగపప్పు పెసరపప్పుతో అంటే వడపప్పు నానపెట్టుకుంటాం కదా, ఆ వడపప్పుతో ఇలా ప్రసాదంలో కలుపుకొని అవి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ముగ్గురికి మూడు భాగాలుగా చేసి అయితే పెట్టాను.
ఇంకా సాయంకాలం సంధ్యా సమయం అయ్యేసరికి మనము దీపాలు అయితే వెలిగించేసుకోవచ్చండి. పావుతక్కువ ఆరు నుంచి మనము ఈ పూజ అయితే చేసుకోవచ్చు. తొలిజాములోనే చేసుకోవాలనేసి అయితే అంటూ ఉంటారు కదా. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేస్తాను. ముందైతే విఘ్నేశ్వర దగ్గర దీపం వెలిగించుకొని తర్వాత ఈ తొమ్మిది దీపాలు కూడా వెలిగించుకున్నాను. దీపాలు వెలిగించేటప్పుడు త్రిమూర్తులారా ఆవాహయామి అని అయినా అనుకోవాలి, లేదంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆవాహయామి అని మనసులో అనుకుంటూ దీపాలను వెలిగించుకోవాలి. అలాగే మనము అగ్గి కూడా ముందుగానే రాజేసి ఉంచుకోవాలండి. నిప్పుల్ని, బొగ్గులు లేకపోతే మన దగ్గర ధూప్ స్టిక్స్ ఏమైనా ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవచ్చు. లేదు అంటే నిప్పుల్ని రాజు పెట్టుకొని ఉంచుకుంటే మనం సాంబ్రాణి ధూపం వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ పూజలో అయితే సాంబ్రాణి ధూపం అనేది కంపల్సరీగా వెయ్యాలి. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. ఇవన్నీ అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకా త్రినాథ కథ కూడా చదివేసుకొని పూజ అయితే చేసుకున్నాను. త్రినాథ స్వామిల వారి అష్టోత్తరం చదివేటప్పుడు పువ్వులతో కానీ లేదంటే అక్షతలతో కానీ స్వామివారిని పూజిస్తూ ఉండాలి. ఇలా చాలా సులభంగా త్రినాథ మేళ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు అందరూ కూడా త్రినాథ మేళాలు చేస్తూ ఉంటారు. తెలిసిన వారి కోసం కాదు, ఎవరైనా తెలియని వారి కోసం అనేసి నేను ఈ వీడియో షేర్ చేశాను. కొంతమంది సంవత్సరానికి మూడు సార్లు అంటే శ్రావణ మాసంలో, మాఘమాసంలో, కార్తీక మాసంలో మూడు మూడు చొప్పున మేళాలు చేసుకుంటారు. కొంతమంది కార్తీక మాసంలో ఒకేసారి అయితే చేసుకుంటారనమాట. నేను కార్తీక మాసంలో చేస్తున్నాను. ఒకేసారి తొమ్మిది దీపాలు తొమ్మిది చెంబులు పెట్టేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకవేళ నేను శ్రావణ మాసంలో మాఘమాసంలో చేసుకున్నా కూడా ఇలాగే తొమ్మిది వేసి చెంబుల్ని తొమ్మిది దీపాలని పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. ఒకవేళ వీలవుతుందో లేదో అని చెప్పేసి అయితే కార్తీక మాసంలో వచ్చే ఆదివారంలో అయితే ఖచ్చితంగా త్రినాథ మేళ చేసుకుంటానండి. ఏదో ఒక ఆదివారం అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఇదనమాట త్రినాథ స్వామి కథ గురించి నాకు తెలిసిన విషయాలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకొని వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.